Rentchinthala మండలం తుమ్మురుకోట గ్రామంలో టీడీపీ నాయకులు ప్రచార కార్యక్రమంలో కొందరు వైసీపీ నాయకులు దాడికి తెగబడ్డారు. ఈ దాడిలో మైనార్టీ నాయకులు పఠాన్ జలీల్ ఖాన్, చాంద్ పాషా గాయపడ్డారు. గాయపడ్డ వారిని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి పరామర్శించారు. ఈ దాడి ఘటనపై జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనుసన్నలో దాడులు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఒక సామాజిక వర్గాన్ని అదే సామాజిక వర్గంపై ఉసిగొలుపుతూ దాడులు చేయించడం సిగ్గుచేటని అన్నారు. దాడి చేయించుకున్న టీడీపీ నాయకులపైనే పోలీసులు కేసులు కడుతున్నారని అన్నారు. జిల్లాకు నూతన ఎస్పీగా వచ్చిన దాడులు ఆగటం లేదు. దీనిపై ఉన్నతాధికారులు కలగజేసుకోవాలని అన్నారు.
ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది, ఒక కొత్త అధికారి వచ్చారు, ఇకనైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశించిన ఈ మాచర్ల ప్రజలకు పోలీసు వ్యవస్థ మీదే నమ్మకం పోయే విధంగా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో దాడులు జరుగుతూ ఉంటే తప్పుడు చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళ మీద స్టేషన్ బెయిల్ ఇస్తారా? తెలుగుదేశం కార్యకర్త మీద దాడి జరిగినప్పుడు వాళ్ళకి చిన్న గీత పడితేనేమో 307 కడతారా? జంగమేశ్వరపాడోళ్ళు మించాలపాడు వెహికల్ మీద దాడి చేసి వాళ్ళని గాయపరిచారు. ఇన్ని సంఘటనలు వరుసగా జరుగుతూ ఉంటాయి. కారంపూడిలో దాడి చేశారు. ఇన్ని సంఘటనలు వరుసగా కనపడతా ఉంటే ఏం చేస్తారు? బిక్కు బిక్కుమని బతుకుతారు. ఈ అరాచక పరిపాలన, ఈ దుర్మార్గపు పరిపాలన, ఈ రౌడీ రాజ్యం, ఈ గూండాగిరిలు ఈ పల్నాడు ప్రజల్ని మెడలు వంచుతా ఉంటే ఎన్నాళ్ళు సహిస్తారు? మీరందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం ఇలాంటి అరాచక శక్తులకి బుద్ధి చెప్పకపోతే, ఈరోజు భయపడితే భవిష్యత్ అంతా కూడా భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణ క్షణం భయం భయంగా బతకాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు చాలా సంయమనంగానే మాట్లాడుతూ వచ్చాం. ప్రజలు మేల్కొనాలి. మిమ్మల్ని ఎవరు పెట్టి పోషించ.